ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరములో జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు కుజగ్రహ సంచారం కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి జరిగేటప్పుడు మరి చివరి రాశి అయినటువంటి మీనరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి జాతకులకు విశ్వావసునామ సంవత్సరంలో కొంత గ్రహస్థితి అనుకూలంగా లేకపోయినప్పటికీ ఈ 45 రోజులు కుజగ్రహం చాలా అనుకూలంగా ఉంటూ ఉన్నాడు. 6వ స్థానంలో కుజగ్రహం యొక్క అనుకూల్యత ఉంది కాబట్టి వీరికి ధనధాన్య ప్రాప్తి, గత కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్యం దూరం కావడం, ఒక శుభవార్త శ్రవణం వినడం వీళ్ళు, తర్వాత సభలో అంటే సభాపరమైనటువంటి గౌరవాలు, సమాజంలో గౌరవం అనేది రావడం, అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి నాయకులకు వారి యొక్క వాక్శక్తితోటి సభా మర్యాదను పొందే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అయితే మీనరాశి జాతకులు ఈ 45 రోజులు తప్పకుండా వారికి ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి సమస్యలన్నీ కూడా దూరం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వారికి కుటుంబంలో ఒక వార్త అనేది అందరికీ ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. రైతులకు, వ్యాపారస్తులకు, కళాకారులకు, విద్యార్థులకు అందరికీ కూడా ఈ 45 రోజులు కుజగ్రహం అనుకూలంగా ఉన్నది కాబట్టి అన్నిటా విజయాలు సాధించే అవకాశం వీరికి కనబడుతూ ఉంది.